Hi, hello, welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ wish you a very happy new year అండి.
2026లో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
2025 bye bye. 2026 hi hi.
మా ఇంట్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఏ విధంగా చేసుకున్నామో చూసేయండి.
మొదటిసారిగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా యూట్యూబ్ నా ఛానల్ని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. 31st night ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి కదా, అందుకే మా పాప ఇంటి ముందు ఊడ్చేస్తుంది మొత్తం. 7:30 అలా అవుతుందండి టైము. ఇంటి ముందు ఊడ్చేసి మొత్తం కడిగేస్తుంది బయట. నేను ఇంట్లో పనులు చేసుకునేసరికి మా పాప బయట పనులు అయితే చేసేసిందండి. మంచిగా ఊడ్చేసి కడిగేసింది. ఇంట్లో ఉన్నప్పుడు పాప కొంచెం చిన్న చిన్న పనులు అయితే చేస్తుందండి, హెల్ప్ చేస్తుంది. 31st night celebration new ఇయర్కి welcome చెప్పాలని చెప్పి నేనైతే ఇంట్లో చికెన్ కర్రీ, jeera rice అయితే చేస్తున్నాను. ముందుగా పెద్ద బాయిలర్ చికెన్ తీసుకున్నానండి. 1 kg తీసుకొని 3-4 టైమ్స్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒక 1 అవర్ అయితే మ్యాగ్నేట్ చేసుకుంటానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే jeera rice కోసం అయితే ఇంకొక పొయ్యి మీద మనం రైస్ వండుకునే బౌల్ అయితే దాని మీద పెట్టుకుంటున్నానండి. ఇందులో చేస్తాను నేను ఎక్కువగా రైసు. ఆయిల్ వేసుకొని అందులో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఒక 2 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. కొంచెం బిర్యానీ ఆకు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక 4 పచ్చిమిరపకాయలను నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయ్యేలోపు మనం అయితే చికెన్ కర్రీ కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాయండి. ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ పసుపు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కోసం అయితే కొత్తిమీర, పుదీనా అవైతే మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న రైస్ వేసుకొని కలుపుకుంటే jeera rice అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి jeera rice అయితే.
ఇలా రైస్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుంటే jeera rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ కర్రీ అయితే అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయాయి కదండి. అందులో మనం టమాటాలు వేసుకోవాలి. టమాటాల పైన సాల్ట్ వేసుకోవాలి. టమాటాల పైన సాల్ట్ వేసుకోవడం ద్వారా టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. నేను ఇందులో కరివేపాకు వేయడం మర్చిపోయాను కాబట్టి మళ్ళీ వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. పెద్ద బాయిలర్ కాబట్టి టమాటాలు అయితే చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయండి. పెద్ద బాయిలర్ కాబట్టి ఇందులో 2 గ్లాసెస్ అయితే వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ మొత్తం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పైన ఆయిల్ తేలుతుంది కదా, చికెన్ అయితే ఉడికిపోయిందండి. అందులో 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ధనియాల పొడి అయితే వేయట్లేదండి నేను. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దాని మీద మూత పెట్టేసి పక్కన అయితే పెట్టుకుందాం. ఇప్పుడు వంట అయితే అయిపోయిందండి. ముగ్గుల పని స్టార్ట్ చేయాలి. ముగ్గులు అయితే ఇలా వేస్తున్నామండి. మాకు వచ్చిన దాంట్లో ఇలా వేస్తున్నాము. నేను ముగ్గులు వేస్తా అంటే మా పాప కలర్ వేస్తుంది. చాలా హెల్ప్ చేసిందండి నాకు మా పాప అయితే.
31st రోజు ఎవరికి నిద్ర ఉండదు కదండి. మనం న్యూ ఇయర్కి welcome చెప్పే వరకు అసలు చాలా హడావిడి హడావిడిగా పనులు చేసుకుంటాం కదా. ముగ్గులు, వంటలు, డ్యాన్సు అసలు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం కదండి. ముగ్గు అయితే ఇలా వేసేసాను. కానీ మా చిన్న బాబు వచ్చి బ్లూ కలర్ కలర్ మొత్తం పడేసాడండి. కొంచెం పాడు చేసేసాడు వాడు.
ముగ్గు అయితే కంప్లీట్ అయింది.
2025 bye bye. 2026 hi hi. Happy New Year to all. A very happy new year.
New year కోసం కేక్ కట్ చేయడానికి ఈ కేక్ అయితే తీసుకొచ్చామండి. చాలా కలర్ఫుల్గా బాగుంది కదా, చాక్లెట్ ఫ్లేవర్. మా పిల్లలకి చాక్లెట్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ ఫ్లేవర్ తీసుకొచ్చాను. చూడండి ఎంత ఎగ్జైట్మెంట్గా ఉందో, ఎప్పుడు టైం అవుతుందని చూస్తున్నారు. మా బాబు అయితే వెలిగిస్తున్నాడండి క్యాండిల్. చిన్నోడైతే అస్సలు ఆగట్లేదు, ఎప్పుడెప్పుడు కేక్ తిందామని చూస్తున్నాడు. ఫైనల్గా లైట్ అయితే ఆఫ్ చేసేసానండి. క్యాండిల్ వెలిగించేసాడు. చూడండి వాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు పిల్లలతో ఇలా చేసుకోవడం. కేక్ కట్ చేసే వరకు కూడా ఆగట్లేదు మా చిన్నోడు, క్రీమ్ తీసుకొని తినేస్తున్నాడు. ఇప్పుడు ముగ్గురు కలిసి కేక్ అయితే కట్ చేస్తున్నారు. పిల్లలతో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఎంతమందితో ఎలా చేసుకున్నా కానీ ఇంట్లో వాళ్ళతో చేసుకుంటే ఆ హ్యాపీనెస్ అనేది వేరే ఉంటుంది.
పిల్లలైతే కేక్ కట్ చేసేసారండి. చూసారు కదా చిన్నోడు ఎలా చేస్తున్నాడో. బాబు అయితే కేక్ కట్ చేసి వాడికైతే తినిపిస్తున్నాడు. ఫస్ట్ వాడికి తినిపించకపోతే అస్సలు ఆగడండి, అందుకే వాడికైతే తినిపిస్తున్నాడు. మళ్ళీ చిన్నోడు కూడా వాళ్ళ అన్నయ్యకైతే తినిపిస్తున్నాడండి. చిన్ని చిన్ని చేతులతో అలా తినిపిస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది చూడ్డానికి. ఇప్పుడు పాప కూడా కట్ చేసింది. మేమైతే బయటకి ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లోనే పిల్లలతో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అసలు ఎవ్వరు పడుకోలేదండి మా పిల్లలు. 12 అయ్యే వరకు అయితే డ్యాన్సులు చేసుకుంటూ, చిన్నోడు కూడా పడుకోలేదు. అసలు చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలు. ఇలా అయితే న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నామండి. మార్నింగ్ లేవగానే వచ్చి ముగ్గును చూసుకున్నాను. ఎలా ఉంది, బాగుందండి ముగ్గు. నైట్ అంతా నిద్ర లేదు కాబట్టి పిల్లలు అయితే కొంచెం లేట్గానే లేచారు. మా పెద్ద బాబు పాల ప్యాకెట్లు తీసుకొస్తే చిన్నోడు ఏం తీసుకొచ్చారేంటి అని చూస్తున్నాడు. వాడికి బిస్కెట్లు తీసుకురాలేదంట, పాల ప్యాకెట్లనే ఎలా పగలగొడుతున్నాడు చూడండి. ఆ పాల ప్యాకెట్ని అయితే కొట్టేస్తున్నాడు వాడు. పాపం వాడి కోపం ఆగలేదేమో. పిల్లలైతే ఫ్రెష్ అయ్యారండి. నేనైతే పిల్లల కోసం కొత్త సంవత్సరంలో స్వీట్తో ప్రారంభించాలని చెప్పి సిరా అయితే చేశానండి. పిల్లలైతే ఫ్రెష్ అప్ అయ్యి టీవీ చూసుకుంటూ సిరా అయితే తింటున్నారు. గోధుమ రవ్వ సేమియాతో సిరా అయితే చేస్తానండి నేను. పిల్లలు స్వీట్ తినేసిన తర్వాత నేనైతే పూరీలు చేశానండి. నైట్ వండిన చికెన్ కర్రీ ఉంది కాబట్టి పూరీలు చేశాను, వైట్ రైస్ వండాను. మా పిల్లలైతే తినేశారు. బాబు అయితే పూరీలు తిన్నాడు, పాప అయితే పూరీలు వద్దని చెప్పి పెరుగన్నం తింటుంది. ముగ్గురైతే ఇలా అయితే తినేస్తున్నారండి టీవీ చూసుకుంటూ. నైట్ డిన్నర్లోకి అయితే వైట్ రైస్ చేశానండి. మళ్ళీ చికెన్ కావాలి అంటేను మళ్ళీ హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చి వండానండి నేను. పిల్లలకైతే చికెన్ అంటే చాలా ఇష్టం, ప్రతిరోజు పెట్టినా తినేస్తారండి మా పిల్లలు. వాళ్ళకి చికెన్ అంటే అంత ఇష్టం కాబట్టి నేను మళ్ళీ చికెన్ కర్రీ చేశానండి నైట్ డిన్నర్కి. తర్వాత పెరుగు పచ్చడి చేశాను. కొంచెమే చేశానండి పెరుగు పచ్చడి, ఎవరు తినరు, కాకపోతే ఉండాలి కదా అని చేశాను. చూసారు కదా, న్యూ ఇయర్కి మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. మా పిల్లలు కూడా తినేస్తున్నారు చూడండి, అందరికీ హాయ్ అని చెప్తున్నారు. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.